ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరి వల్ల మీకు సమస్యలు రాబోతున్నాయి, ఎవరి వల్ల మీకు సమస్యలు వస్తాయి, ఎందుకు వస్తాయి, ఆ సమస్యలను అధిగమించడానికి, సమస్యలు రాకుండా జాగ్రత్త పడటానికి మీరు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512 గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వచ్చిన సమయంలో కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. అలాగే కుంభరాశి వారు ఏదైనా పని మొదలు పెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఇక కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువనే చెప్పుకోవాలి. వీరిపైన నరదృష్టి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. దీని కారణంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల మీరొక సమస్యను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అంటే వారు ఎవరితో అయినా గొడవ పెట్టుకునేటప్పుడు అనవసరమైన విషయాల్లో మీరు తలదూర్చి ఆ గొడవ కాస్త పెద్దగా మారి అది మీకు సమస్యగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోలీసులతో వాగ్వాదం వరకు వెళ్లే ప్రమాదమైతే కనిపిస్తుంది.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఒకవేళ మీరు ఎవరికైనా సహాయం చేయాలి అనుకుంటే సహాయం చేయండి, ఆలోచించి చేయండి. ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ కీడు చేయకూడదు అనే విషయాన్ని గమనించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈ యొక్క కుంభరాశివారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలను అయితే ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి మీ యొక్క వ్యాపార జీవితంలో ఏవైనా ఒడిదొడుకులు, సమస్యలు ఉన్నట్లయితే కనుక వాటిని అధిగమించడానికి మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు చెయ్యని తప్పుకు మీరు నింద మోయాల్సి ఉంటుంది, ఒక ఆరోపణ ఎదుర్కోవలసి ఉంటుంది. జాగ్రత్త పడండి. మీపైన కొంతమంది వ్యక్తులు కుట్ర చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశికి చెందిన వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక వాటి నుండి బయటపడే ఒక మార్గం కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఖచ్చితంగా వాటి నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ మరొక ఆదాయ మార్గం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మరొక ఆదాయ మార్గం మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్రీలాన్సర్గా వర్క్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా మీరు వర్క్ విషయంలో అభివృద్ధిని ఆశిస్తున్నారు, కానీ ఎటువంటి అభివృద్ధి అనేది లభించడం లేదు. ఈ రోజు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో ఒక అద్భుతమైన ఫలితాన్ని మీరు ఈ రోజు చూడబోతున్నారు. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో ఈ రోజు వారితో కలిసిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మధ్యవర్తిత్వ సంతకాలు, షూరిటీ సంతకాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. కుంభరాశికి చెందిన విద్యార్థిని విద్యార్థులు ఏవైనా పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే ఈరోజు ఏకాగ్రతతో చదువుకుంటారు. చాలా వరకు మీరు సిలబస్ ని కంప్లీట్ చేస్తారు. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కనుక వాటిని క్లారిఫై చేసుకునే ఒక మార్గం కూడా మీకు దొరకబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని మీరు బాధపడుతున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నట్లయితే కనుక అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు తెలియబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశివారు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీకు జాప్యం జరుగుతుంది.
అటువంటి వ్యక్తులు పని మొదలుపెట్టే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా స్నేహితులతో కానీ బంధువులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే అనుకోకుండా వారు ఈ రోజు మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ అభివృద్ధి లేదని బాధపడుతున్న వ్యక్తులు ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. నిరుద్యోగులకి ఒక చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. పెద్దల నుండి ఆమోదం లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఎవరి దగ్గర నుండైనా డబ్బులు రావాల్సి ఉంది, ఆ డబ్బులు ఇవ్వటంలో జాప్యం జరుగుతుంది. అటువంటి వ్యక్తులకి డబ్బులు అందే పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశివారు చాలా రోజులుగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే లభించబోతుంది. చక్కటి గైడెన్స్ మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశివారు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి యోచన చేస్తున్న వారికి డబ్బు సమకూర్చుకోవటం విషయంలో ఇదివరకు ఏవైనా ఆటంకాలు కలిగినట్లయితే కనుక ఈరోజు ఆ ఆటంకాలు అన్ని కూడా క్లియర్ అవుతాయి. ఖచ్చితంగా దానికి సంబంధించి ఫలితాలు మీరు అనుకూలంగా పొందుకునే అవకాశాలు ఈ రోజు తన ఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశివారు రాజకీయ రంగంలో ఉన్నవారు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల వల్ల మీరు ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశివారు చాలా కాలంగా ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరాలి అనుకుంటున్నారు, కానీ మీకు కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. అటువంటి వ్యక్తులు ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. ఎవరెవరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి వస్తారు. ఎప్పుడు వెళ్ళాలి అనే దాని గురించి క్లారిటీకి వస్తారు. దీనికి సంబంధించి ప్రయత్నాలను ముమ్మరం చేసే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క జూలై 4వ తేదీ శుక్రవారం అనేది ఉండబోతుంది. కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల మాత్రం మీరు అనవసరమైన తగాదాల్లో తలదూర్చి గొడవలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.